నమస్తే, welcome to JK TV. నేను శ్రీదేవి. సినిమా ఇండస్ట్రీలో అక్కినేని ఫ్యామిలీకి చాలా మంచి గుర్తింపు అయితే ఉంది. నాగేశ్వరరావు దగ్గర నుంచి ప్రస్తుతం ఇండస్ట్రీలో ఉన్న నాగ చైతన్య వరకు ప్రతి ఒక్కరూ తమదైన రీతిలో గుర్తింపును సంపాదించుకుని ఇండస్ట్రీలో మంచి విజయాలను అందుకుంటున్నారు. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం nagarjuna మాత్రం సెలెక్టెడ్ గా క్యారెక్టర్లు ఎంచుకుని ముందుకు సాగుతున్నారు. అందుకోసమే విభిన్న పాత్రలను పోషిస్తూ భారీ రేంజ్ లో సినిమాలను ఎలివేట్ చేస్తూ వస్తున్నారు. ఇక ఇలాంటి క్రమంలోనే ఒకప్పుడు nagarjuna నాగేశ్వరరావు లెగసీని ఇండస్ట్రీలో కంటిన్యూ చేయడానికి చాలా రకాల ప్రయత్నాలు అయితే చేశాడు. మొదట్లో ఆయనకు యాక్టింగ్ రావడం లేదంటూ చాలా విమర్శలు ఎదుర్కొన్నప్పటికీ శివ సినిమాతో ఒక్కసారిగా అందరి అంచనాలను తలకిందులు చేశాడు. మరి అలాంటి nagarjuna అప్పటి నుంచి ఇప్పటి వరకు భారీ సక్సెస్లను సాధిస్తూ ముందుకు సాగుతున్న విషయం మనకు తెలిసిందే. ఇక ఇదిలా ఉంటే కమర్షియల్ డైరెక్టర్లతో మంచి గుర్తింపును సంపాదించుకున్న దర్శకుడు బి గోపాల్. ఇక వీళ్ళ కాంబినేషన్ లో కలెక్టర్ గారి అబ్బాయి లాంటి సినిమా వచ్చినప్పటికీ ఆ తర్వాత వీళ్ళ కాంబినేషన్ అనేది పెద్దగా వర్కౌట్ అయితే కాలేదు. ఇక దాంతో B Gopal rowdy inspector, assembly rowdy లాంటి సినిమాలతో మంచి సక్సెస్ లను అందుకున్నాడు. ఇక ఇదే సమయంలో nagarjuna తనతో ఒక సినిమాని రీమేక్ చేయమని బి గోపాల్ ని అడిగాడట. కానీ అప్పటికే తను కొన్ని సినిమాలకు కమిట్ అయి ఉండడం వల్ల nagarjunaతో సినిమా చేయలేకపోయాడు. ఇక ఆ తర్వాత ఆ సినిమాని ఈవీవి సత్యనారాయణ, కృష్ణ, nagarjunaలను పెట్టి varasudu అనే పేరుతో తెలుగులో రీమేక్ చేశారు. ఆ సినిమా సూపర్ సక్సెస్ అవడమే కాకుండా nagarjuna ప్రేక్షకులందరిలో ఒక చెరగని ముద్రను వేసుకున్నాడు. ఇక ఆ సమయంలో nagarjuna చేసిన ప్రతి సినిమా చాలా మంచి విజయాలను అందుకుంటూ వచ్చాయి. ఇక ఇలాంటి క్రమంలోనే బి గోపాల్ ఒక మంచి సినిమాని మిస్ చేసుకున్నాడు అంటూ రీసెంట్ గా జరిగిన ఒక ఇంటర్వ్యూలో చెప్పడం విశేషం. అప్పుడు కనుక తనకు varasudu సినిమా చేసి ఉంటే nagarjunaకి కూడా ఒక మంచి సక్సెస్ ని అందించిన వాడిని అయ్యేవాడినని, స్టార్ హీరోలందరికీ సక్సెస్ అందించిన ఆయన nagarjunaకు మాత్రం భారీ సక్సెస్ ని ఇవ్వలేకపోయాను అంటూ బాధపడ్డారు. ఇక మొత్తానికైతే B Gopal mass commercial director గా గుర్తింపు తెచ్చుకోవడమే కాకుండా ఇండస్ట్రీలో ఎవ్వరికీ సాధ్యం కాని రికార్డులను కూడా క్రియేట్ చేశారు. ఇక మొత్తానికైతే ప్రస్తుతం ఆయన సినిమాలేవీ లేనప్పటికీ ఆయన సాధించిన విజయాల గురించి ప్రస్తుతం ఈ జనరేషన్ లో ఉన్న ప్రేక్షకులు కూడా మాట్లాడుకోవడం విశేషం. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to JKTV.
Subscribe to JKTV.
Please subscribe to JKTV.
Subscribe to JKTV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JKTV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JKTV.